ప్రతి ఇంటా స్వదేశీ వస్తువులు వాడాలని, తద్వారా ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి జరగడానికి అవకాశం ఉందని రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ ఏలూరు రామచంద్రారెడ్డి అన్నారు. గిద్దలూరు పట్టణంలోని పట్టణ అధ్యక్షుడు ఆపిశెట్టి ఉదయశంకర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి జేవి నారాయణ, జిల్లా మాజీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, పుల్లయ్య, చంద్రమోహన్, నాగేశ్వరరావు, శ్రీనివాసులు, భూపాల్, రమేష్, సుబ్రహ్మణ్యం, రఘు తదితరులు ఉన్నారు.
भारत माता की, भारत माता की,
भारत माता की। వందే వందే వందే
మాతరం, మాతరం, మాతరం.
Ready sir.
అందరికీ నమస్కారం. గిద్దలూరు రాజకీయంగా ఎంతో చైతన్యవంతమైనటువంటి ప్రదేశం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో, పాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మరియు కొత్తగా ఏర్పడినటువంటి మార్కాపురం కేంద్రంగా ఏర్పడిన జిల్లాలో నాలుగు నియోజకవర్గాల్లో గిద్దలూరు ప్రధానమైంది. ఈ గిద్దలూరుకు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యం, రాజకీయ చైతన్యం చాలా సుపరిచితం అందరికీ. ముఖ్యంగా ఈ ప్రాంతం విద్యాపరంగా, వైద్యపరంగా ఈ ప్రాంతవాసులు చాలా ప్రాంతాల్లో, హైదరాబాద్, యుఎస్ అలాంటి ప్రదేశాల్లో కూడా
సార్.
లోకల్ ఫర్ వోకల్ అని స్వదేశీ ఉద్యమం.
సార్, కొంచెం అమ్మాయి పక్కడి పక్క.